కామన్ మ్యాన్ వైస్ మీ నందాం మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాము మధ్యాహ్న భోజన పథకం సంబంధించిన మహిళ మహేశ్వరి గారు గత మూడేళ్ళుగా గత ప్రభుత్వం చాలా వేధిస్తూ వస్తుందని తెలుస్తుంది పనిచేస్తున్న మహిళని ఏజెంట్ని తొలగించేసి వేరే వాళ్ళని అన్యాయంగా వాళ్ళ మనుషులను తెచ్చిపెట్టుకున్నారని తెలుస్తుంది ఈ పరిస్థితుల్లో అధికారులు కలుస్తూ వచ్చింది గతంలో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వాన్ని కలిసింది ఇప్పుడు కలెక్టర్ గారు కూడా జాయింట్ కలెక్టర్ గారు మంచిగా స్పందించారని చెప్పి చెప్పుకొచ్చింది వారికి ఈ యొక్క అర్జీ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం మంచి మనసు స్వర్థం చేసుకోలేదు మహేశ్వరి గారు ఆ ఏరియా అంతా తమిళ్ బార్డర్ ఏరియా కాబట్టి తమిళ్లో మాట్లాడతారు రెండే రెండు మాటలు కాబట్టి వినేద్దాం ఆ మాట ఆ నోటితో వింటే சமஸ்ய இருந்தாப்போ செக் பண்ணிட்டேன்னு வணக்கம் எல்லாருக்கும் என் பேர் மகேஸ்வரி நாகலாபுரத்தில் இருந்து வர திருப்பதி மண்டலம் திருப்பதி ஜில்லா ஆ திருப்பதி ஜில்லா நான் இருபது வருஷமாக ஏஜெண்ட்டுக்காக ஒர்க் ஒர்க் பண்ணுறேன் வந்து மு மூணு வருஷத்துக்கு முன்னே என்னை நிறுத்திட்டாங்க இதுக்காக நான் போராடி போராடி அழுத்து போய்ட்டேன் ஜாயிண்ட் கலெக்டர்கிட்ட பேசுகிறேன் அவர் நீ போய் எம்இக்கிற கல கலவண்டி மீறு மீறு நியாயம் தேர் அதனால அவருக்கு போய் பேச போகிறேன் நல்ல தீர்ப்பு கொடுப்பாங்கன்னு நம்புகிறேன் இதனால் இந்த இந்த ஆட்சி எனக்கு மனசுக்கு பூர்த்தியாக இருக்குது கிட்டே கூட போய் வந்தாச்சு நான் அவர் அவர் மா நீ நான் நான் விசாரிக்கிறேம்மான்னு சொல்லிட்டார் தெலுங்கில் ஐ வில் டேக் யூட் நான் பார்த்துக்குறேன் உங்களுக்கு பிரச்சனை எதுவும் வராது அப்படின்னாரு நானாக முயற்சி எடுத்து ஜாயின் கலெக்டர் பார்த்து தீர்வு எனக்கு தீர்வு கொடுங்க என்னோடய வாழ்வாதாரமே அதுதான் என்னோட என்னோடய வருமானம் இல்லை என்னோட நிலமை செஞ்சு போய்குது யாரோ ஒருத்தர் டிஷ்ன்னு வந்து அஞ்சு பேர் வேலையை ஒருத்தருக்கே கொடுத்து அவங்க செய்கிறத எங்கள் குடும்பம் எங்கள் பேர் இருக்குது எங்கள் வேலை அதுன்னா கலெக்டர் ஆஃபீஸில் இருந்து ஃபோன் பண்ணி நான் எம்மா நீ பண்ணி நீ கிச்சனாரான்னு நேராக கேட்டாங்களோ அப்போது அவங்க கொடுக்கல போய் பார்த்துக்குவான் நாங்கள் நான் ஜாயின் கலெக்டர் சார் తీరు వందలాపురం హై స్కూల్ నాగలాపురం హై స్కూల్ టౌన్లో హై స్కూల్ ఎంఈఓ కట్టాను అని నల్ అనుగుణమా నంబర అంత నంబిక ఏనా ఇప్పటికే మహేశ్వరి గారు మన లోకేష్ గారిని విద్యాశాఖ మంత్రి గారిని కలిశారంట ఆయన కూడా నేను ఈ సమస్యని చూస్తాను ప్రత్యక్షంగా చూస్తానని చెప్పి చెప్పి చెప్పినట్టు అదేవిధంగా చెప్పారు అదేవిధంగా కలెక్టర్ గారు కూడా కలిశారు జాయింట్ కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు కూడా ఎంఓ గారిని కలిసి నేను చెప్తాను మీరు కూడా వెళ్ళండి మాట్లాడండి అని చెప్పారు కాబట్టి వీళ్ళ కుటుంబానికి వీరికి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ మీ కామన్ మ్యాన్ వైఫ్